మొన్న మొన్నటి దాకా మనకి అక్టోబర్ అంటే గుర్తొచ్చేది వన్ అండ్ ఓన్లీ దేవరా మాత్రమే. కానీ ఈ మధ్య అక్టోబర్లో రద్దీ ఎక్కువ అవుతోంది. నేను వస్తున్నానంటూ తలైవర్ రజనీకాంత్ డిక్లేర్ చేశారు. గేమ్ చేంజర్తో రామ్ చరణ్ రెడీ అవుతున్నారు. మీతో పాటే నేను అంటూ మక్కల్ సెల్వన్ ముందుకొచ్చారు.
అక్టోబర్ పది డేట్ ఫిక్స్ చేసుకోండి అంటూ అప్పుడెప్పుడో స్ట్రాంగ్గా చెప్పేశారు దేవరా. ప్రస్తుతం గోవాలో షూటింగ్ జరుపుకుంటోంది ఈ మూవీ. తారక్తో పాటు సినిమాలో కీలక పాత్రధారులందరూ సెట్లో ఉన్నారు. దేవరా గోవాకి ఫిక్స్ అయితే రామ్ చరణ్ గేమ్ చేంజర్ కోసం ట్రావెల్ చేశారు. ఇప్పుడు చేస్తున్న షెడ్యూల్తో దాదాపు షూటింగ్ పూర్తవుతుందన్నది న్యూస్. అక్టోబర్లోనే గేమ్ చేంజర్ని రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు మేకర్స్. తెలుగు నుంచి ట్రిపుల్ ఆర్ హీరోలు గ్రీన్ సిగ్నల్ ఇస్తే తమిళ్ నుంచి సూపర్ స్టార్ రజనీకాంత్ నేను రెడీ అంటున్నారు. ఆయన నటిస్తున్న వెట్టయాన్ మూవీ అక్టోబర్ పదినే విడుదల కానుంది. జైలర్ సక్సెస్ మీదున్న రజనీకాంత్ మూవీ కావడంతో క్రేజ్ కూడా అదే రేంజ్లో ఉంది. హీరోగా తప్ప సైడ్ క్యారెక్టర్లు చేయను అని డిక్లేర్ చేసిన నటుడు విజయ్ సేతుపతి. ఆయన నటించిన Viduthalai part one already super hit అయింది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కుతోంది. అక్టోబర్లో విడుదల చేస్తామని అనౌన్స్ చేశారు మేకర్స్. సో ఇప్పటికి అక్టోబర్కి ఫిక్స్ అయిన సినిమాలు ఇవి. రోజులు గడిచే కొద్దీ ఇంకెన్ని సినిమాలు క్యూలో ఉంటాయో let's wait and see.